హాయ్ అండి, నేను మీ నిరంజన్ పోలే. ఈ వీడియో చూసారు కదా, ఇది హైదరాబాద్ నుండి కావేరీ ట్రావెల్స్ బయలుదేరింది. అదేవిధంగా ఈ ప్రమాదానికి గల కారణం మూడు నైట్ మూడు గంటలకి జరిగింది. ప్లస్ ఒక బైకు రాంగ్ రూట్లో రావడం, ఆ బైకు కాస్త చిన్నగా ఉండి కనిపించకపోవడం, అదేవిధంగా డ్రైవర్ కూడా కొంత మూడు వందల మీటర్ల వరకు లాక్కెళ్ళడం, లాక్కెళ్ళిన తర్వాత పెట్రోల్ ట్యాంక్ రాసుకొని మంటలు చెలరేగి పొగలు కమ్ముకున్నాయి. పొగలు కమ్ముకున్నప్పుడు డ్రైవర్ అన్న కొంచెం సమయస్ఫూర్తి స్పందించి ఆ డోర్లు కనుక తెరిచి ఉంటే ఇంత ప్రమాదం జరిగేది కాదు. సో కాబట్టి డ్రైవర్ అన్న కూడా కొంత బాధ్యత వహించాలి. ఎందుకంటే డ్రైవర్కి ఏ చేతుల్లోనే ఇన్ని ప్రాణాలు ఉంటాయి కాబట్టి డ్రైవర్ అన్న ధైర్యంగా బాధ్యతాయుతంగా ప్రవర్తించడం వల్ల ఈ ప్రమాదం జరిగిందనేది ప్రాథమిక అంచనా. సో కాబట్టి ఈ మృతి చెందిన ఇరవై ఒక్క కుటుంబాలకు పోలే న్యూస్ వారి తరఫున సగాఢ సానుభూతి తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వాలు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా తనిఖీల రూపంలో వాహనాలను తనిఖీ చేసి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రయాణికులను కాపాడాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎలా తప్పించుకోవాలి, ఏం చేయాలి, సేఫ్టీ మెజర్మెంట్ ఏముంటాయి అనేది కూడా ప్రభుత్వం ఆ బస్సులపైన తనిఖీ చేయాలి. ఆ బస్సులు కూడా అలా నిర్మాణం చేస్తేనే తప్ప ఈ ప్రయాణికుల రక్షణ ఉండదు. ఎందుకంటే గతంలో కూడా పాలెం దగ్గర యాభై నాలుగు మంది సజీవ దహనమయ్యారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు తరచుగా ఈ ట్రావెల్స్ బస్సులు నడుస్తాయి. కాబట్టి ఈ ఉమ్మడి ప్రభుత్వాలు కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి ఒక పద్ధతి ప్రకారం నడిస్తే బాగుంటుందని, ప్రజలను ప్రాణాలు కాపాడుతామని మీరంతా గ్రహించి ప్రభుత్వం తొందరగా స్పందించి ఈ సమస్యను పరిష్కరించే విధంగా మీరందరూ కూర్చొని మాట్లాడుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వాలు ఎందుకంటే ప్రజలను కాపాడడానికే ఉండాలి, కానీ వాళ్ళు వ్యాపారం పేరిట డబ్బులు సంపాదించుకోవడానికి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు విచ్చలవిడిగా ఛార్జీలు పెంచి వాళ్ళు సంపాదన కోసం కాకుండా ప్రజల ప్రాణ రక్షణ కూడా మీరంతా సహకరించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా ట్రావెల్స్ బస్సుల నిర్మాణం కూడా జరగాలి. అలా జరిగినప్పుడే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని తెలియజేస్తూ మరొకసారి ప్రభుత్వం కూడా పెద్దన్న పాత్ర పోషించి మూడు ప్రభుత్వాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ మూడు రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని ఒక ప్రణాళికమైన దీర్ఘకాలిక ప్రణాళికను నిర్ణయించుకొని ఆ విధంగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మీరు ఈ పాలసీని తయారు చేయాలని ఇలాంటి మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారందరినీ వారి కుటుంబాలకి ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ మీ నిరంజన్ పూలే.